హాయ్ అండి, welcome back to channel S N videos blogs. ఇక్కడ thirty six బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నా అండి, సైజ్ బ్లౌజ్తో చూడండి ఒకసారి. చాలా చాలా అర్థమయ్యేటట్టు చూపిస్తా. ఇక్కడ చూడండి, థర్టీ సిక్స్ కనిపిస్తుంది అనుకుంటా. థర్టీ సిక్స్ వచ్చింది మనకి బ్లౌజ్ సైజు. వాళ్ళు ఎయిటీ సెంటీమీటర్ క్లాత్ ఇచ్చారండి. దీంట్లో ఓన్లీ బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ వెళ్ళింది, హ్యాండ్స్ అయితే రాలేవు. ఇట్లా చూపిస్తాను నేను. ఇట్లా ఫస్ట్ నడుము లూజ్ చూసుకోవాలి అది బ్లౌజ్ది. ఇలా మధ్యలో కుట్ల దగ్గర పట్టుకొని నెక్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. మధ్యలో మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్కి కూడా మనం వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న వన్ ఇంచు. ఇప్పుడు ఎక్స్ట్రా కుట్ల కోసం టూ అండ్ హాఫ్ రెండు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ చూసుకోవాలి మనం. ఇలా షోల్డర్ నుండి కింద మధ్యలో డాట్ వేస్తాం కదా, అక్కడ పట్టుకొని ఇలా హైట్ చూసుకోవాలి. వీళ్ళు హైట్ వన్ ఇంచ్ పెంచమన్నారండి బ్లౌజ్ది. నేను అందుకే మళ్ళీ వన్ ఇంచ్ పెంచుతా తర్వాత. ఇక్కడ చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచు వన్ ఇంచ్ నేను ఎక్స్ట్రా పెట్టుకున్నా చూడండి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ వన్ ఇంచ్ పెట్టి మళ్ళీ ఒకసారి మనం మళ్ళీ ఇలా కొలుచుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ వేసుకోవాలి మనకు హైట్ ఎంత ఉందని. ఇక్కడ కూడా ఉన్న బ్లౌజ్ పీస్లో మొత్తము ఒక బ్యాక్కే అయిపోయింది. థర్టీ సిక్స్ చాలా పెద్ద సైజు కదా. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటా అండి, ఇక్కడ కరెక్ట్ ఉందా లేదా అని. మళ్ళీ మళ్ళీ చూడను. కటింగ్ చేసుకునేటప్పుడే టూ టైమ్స్ చెక్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ ఈజీగా అయిపోతుంది చెక్ చేసుకోకుండా. ఇప్పుడు నెక్ చూసుకో, నెక్ డీప్ ఎంత ఉందా అని చూసుకోవాలి. ఇలా బ్లౌజ్ ఆది బ్లౌజ్ తోటి చాలా డీప్ నెక్ తొమ్మిదిన్నర ఉందండి డీప్ నెక్. మనం ఇలా కింద హాఫ్ ఇంచ్ ఇలా చూసుకోవాలి. Neck half inch half inch extra తీసుకోవాలి కుట్టు కోసం. ఇదే సైజు బ్లౌజ్ని ఇలా పెట్టుకొని మనం నెక్ నుండి ఇలా షోల్డర్ జాయింట్ల వరకు ఇలా చూసుకోవాలి. బ్యాక్ నెక్ మనకు కరెక్ట్గా రౌండ్ మనకి సెట్ అయిందా లేదా, ఎంత పొడవు ఉంది, వెడల్పు ఎంత ఉందని మనం ఇలా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు కరెక్ట్గా పెట్టుకోవాలి. తర్వాత మనం స్కేల్తో మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చిందా అని మనం డాట్లు మాత్రమే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తా, రెండు ఇంచులు ఉంటుంది పైన నెక్, కింద రెండున్నర అట్లా ఉంటుండొచ్చు. ఇది థర్టీ సిక్స్ బ్లౌజు. ఇప్పుడు షోల్డర్ సైజ్ బ్లౌజ్ తోటి షోల్డరు టూ అండ్ హాఫ్ వచ్చింది నాకు, ఇక్కడ చూపిస్తున్నా కదా. ఇప్పుడు ఇలా సైడ్లకు కూడా మనం చెక్ చేసుకోవాలి. చంక చంక సైడు అంత పొడవు ఉందని కూడా మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మూడు మార్కింగ్లను కలుపుకోవాలి మనం. షోల్డరుకు నొక్కు నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత అని మనం ఇప్పుడు కుట్టు కోసం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఐదున్నర వచ్చింది నాకు షోల్డర్ నెక్ షోల్డరు. ఇప్పుడు డీపు చంకలోతు కూడా మనం బ్లౌజ్ తోటి ఆరు ఇంచులు వస్తుందండి. టేప్తో మాత్రం ఐదున్నర పెడితే సెట్ కావట్లేదు. నేను ఇక్కడ మళ్ళీ చూపిస్తా చూడండి. చంక రౌండ్ అనేది చాలా ఎక్కువ ఉంది బ్లౌజ్కి. ఆరు ఇంచులు పెట్టుకు ఆరు ఇంచులు సరిపోయేటట్టు వస్తుంది దీన్ని చంక రౌండ్. షోల్డర్ మాత్రం నెక్ మాత్రం చిన్నగా ఉందండి షోల్డర్ సైజు. చంక డౌన్ మాత్రం ఆర్క్ వస్తుంది చెక్ చేసుకుంటే. ఇక్కడ మళ్ళీ నేను చెక్ చేస్తా చూడండి. నెక్ పైన రెండు పావు కింద రెండున్నర పెట్టుకోవాలి, అప్పుడే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. ఇక్కడ థర్టీ సిక్స్ బ్లౌజ్ కదా, చంక లోతు రెండు ఇంచులు తీసుకోవాలండి, లేకుంటే చంక దగ్గర పట్టేస్తుంది పట్టేస్తుంది మళ్ళీ ముడతలు కూడా వస్తాయి చంక దగ్గర. ఇలా కొలుచుకోవాలి మనం చంక రౌండ్ ఎంత ఉందా అని. నాకు తొమ్మిది మీద రెండు గీతలు వచ్చింది. ఇక్కడ చూపి కింద మనం హాఫ్ ఇంచు మళ్ళీ షోల్డర్ నుండి హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసుకొని ఇలా చూసుకోవాలి టేప్ తోటి. మళ్ళీ సేమ్ అదే తొమ్మిదిన్నర ఇంచులకి మనం చెస్ట్ దగ్గర నడుము లూజు మార్కింగ్ చేసుకుంటాం కదా, అవి రెండు సేమ్ రావాలి. అప్పుడే మనకు నడుము లూజు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూపించినట్టు కొంచెం చూ ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు చంక డీప్ అనేది ఆరు వచ్చింది, షోల్డర్ అనేది ఐదున్నర వచ్చిందండి. చంక చంక లోతు చాలా ఎక్కువ ఉంది ఈ బ్లౌజ్కి, హైట్ మాత్రం తక్కువ ఉంది, వెడల్పు మాత్రం చాలా ఎక్కువ ఉంది బ్లౌజ్. ఒకసారి చూడండి, ఆరు ఇంచులు ఆరు ఇంచులు వస్తుంది నాకు కరెక్ట్గా చూసుకుంటే.
ఇలా కరువు స్కేలు కూడా తీసుకొని మనం రౌండ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకు రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. చేత్తో కూడా పర్ఫెక్ట్గా గీసుకోవచ్చు, కానీ ప్రాక్టీస్ కావాలి అది. ఇక్కడ చూపిస్తున్నా. ఇక్కడ నెక్ దగ్గర కూడా మనం సేమ్ అదే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి, తొందరగా అయిపోతుంది. అంతే అండి. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెప్పిన కదా నేను టూ టైమ్స్ చెక్ చేసుకొని కట్ చేస్తా అని. మళ్ళీ కటింగ్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయలేం కదా బ్లౌజ్ని. మనం ఇప్పుడే కరెక్ట్గా చెక్ చేసుకొని కరెక్ట్గా చూసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి మనం. ఇక్కడ చూపిస్తున్నట్టు నాకు కత్తెర షార్ప్ ఉంది, అందుకే మెల్లగా కట్ చేస్తున్నా నేను. కుట్ల కోసం రెండు ఇంచులు మాత్రం ఏ బ్లౌజ్కైనా తీసుకోవాలి. క్లాత్ సరిపోదు కదా కొంచెమే పెడదామంటే కస్టమర్స్ ఒప్పుకోరండి. ఖచ్చితంగా రెండు ఇంచులు తీసుకోవాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఇక్కడ నాకు చంక డౌన్ అనేది ఆరు ఇంచులు వచ్చిందండి బ్లౌజ్కి. షోల్డర్ మాత్రం ఐదున్నరనే వచ్చింది. మరి బ్లౌజ్ సెట్ అవుతుందా సెట్ కాదా చూడాలి. నేను ఐదున్నర తీసుకున్నా సరిపోవాలని. ఇప్పుడు మనం నడుము లూజు కొలుచుకొని టేపును మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మనం వెనకాల డాట్ వేస్తాం కదా, ఆ డాట్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మధ్యలోకి రెండు ఫోల్డింగ్ చేసుకోవాలి టేపు ఎక్కడి వరకు వస్తే. ఇది థర్టీ సిక్స్ బ్లౌజ్ కదా, నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా అండి డాట్ కోసం. ఇక్కడ చూడండి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టక్ అనేది ఎలా వేయాలి గుర్తుకుంటుంది మనకి. ఇప్పుడు బ్యాక్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి ఇది. బ్యాక్ వేసుకోవాలి ఇలా. మా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చండి, కామెంట్ చేయండి నాకు. ఇక్కడ చూపిస్తున్నా క్లాత్లు నాకు క్రాస్ అనేది సరిగా రావడం లేదు ఎటు చూసినా. మనకి బ్లౌజ్కి బ్యాక్ ఫ్రంటే కదండి మెయిన్. మనం అతుకులు పడకుండా చూసుకోవాలి ఫ్రంట్.
చంక దగ్గర అతుకులు వస్తే ఏం కాదు, కానీ హుక్స్ పట్టి దగ్గర నెక్ దగ్గర అట్లా అతుకులు రాకుండా మనం చూసుకోవాలి బ్లౌజు. ఇక్కడ చూపిస్తున్నా కదా, మనకి నెక్ నెక్ రౌండ్ ఎక్కడికి వచ్చిందో మన బ్లౌజ్ హుక్స్ పట్టి కూడా అక్కడికే వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్ షోల్డరు బ్యాక్ కట్ చేసిన అది రావడం వల్ల నాకు అనేది నెక్ హుక్స్ పట్టి అనేది రాలేదు. ఇక్కడ నేను మళ్ళీ చేంజ్ చేసిన, దీన్ని వస్తుండొచ్చు కదా అనుకొని, కానీ సరిపోలేదండి. మళ్ళీ చేంజ్ చేశాను నేను. బ్లౌజ్ పెట్టి చూస్తే సరిపోలేదు ఇది. మళ్ళీ నేను వేరే సైడ్ వేసుకొని మళ్ళీ మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందని మనం ఇలా కరెక్ట్గా బ్లౌజ్ వేసుకొని ఇలా ఫస్ట్ హుక్స్ దగ్గర స్కేల్ పెట్టుకోవాలి. షోల్డర్ నుంచి మనం కింద రౌండ్ ఎంత వచ్చిందా అని ఏడు ఇంచులు వచ్చిందండి బ్లౌజు. ఏడు ఇంచులు అంటే చాలా పెద్దదే కదా, ఏడు ఇంచులు వచ్చింది. మాకు ఆరు ఆరున్నర ఆరు పావు తక్కువ ఏడు తీసుకుంటే మనకు ఏడు ఇంచులు వచ్చేస్తుంది. కింద కింద మనకి కుట్ల కోసం హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి షోల్డర్ దగ్గర. ఇక్కడ ఏడు ఇంచులు మార్కింగ్ నాకు కరెక్ట్గా ఇక్కడ వరకే వచ్చింది. ఇప్పుడు తీసేయాలి. ఇప్పుడు నాకు ఈ బ్లౌజ్లో ఏంటంటే హుక్స్ పట్ట అనేది రాలేదండి. కింద ఇక్కడ జాయింట్ వచ్చింది కదా కటింగ్, అది వచ్చేసింది. మళ్ళీ మారుస్తున్నా నేను, చూడండి. ఏడు ఏడు ఇంచులు తీసుకోవాలి ఇక్కడ. ఇది ఏడు ఇంచులు కింద తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇది. ఇప్పుడు బ్లౌజు మనకు హుక్స్ పట్టే ఎంత ఉందా అని మనం చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు సరిపోలేదు, కిందికి కటింగ్ దగ్గరికి వచ్చింది. ఇలా నేను మళ్ళీ మార్చేసాను. కటింగ్ దగ్గరికి వస్తే మనకి చంక రౌండ్ నెక్ హుక్స్ పట్టి మనం మనకి పర్ఫెక్ట్గా రావాలి. బ్యాక్ సైడు షోల్డరు హుక్స్ పట్టి చంక మనకు మెయిన్ మెయిన్ జెక్ జాయింటింగ్ చేసుకుంటాం కదా సైడ్లకి కుట్లు మనకి ఎంతవరకు వచ్చింది అని ఆడి వరకు మనకి కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ వచ్చిందండి నాకు. ఇక్కడ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్కి బ్యాక్కి అయిపోయింది క్లాత్. హ్యాండ్స్కి లేదు, ఫుల్ హ్యాండ్ ఎల్బో హ్యాండ్ కుట్టమన్నారు వాళ్ళు. Elbow hand half hand half hands వస్తాయండి దీంట్లో.
ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. కింద హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి ఫ్రంట్ నెక్ కోసం. మనం కింద ఇలా బాక్స్ షేప్ వేసుకుంటాం కదా, డబ్బా షేపు, అక్కడ అనేది మనం టేప్తో చూసుకొని హాఫ్ ఇంచు లోపలికి ఇలా మార్కింగ్ చేసి స్కేల్తో ఇట్లా మనం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర కూడా సేమ్ అదే హాఫ్ ఇంచు తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉక్స్ పట్టు అయితే నాలుగు ఇంచులు వచ్చింది చిన్నగా. బ్లౌజ్ నడుము లూజ్ మాత్రం చాలా పెద్దగా ఉందండి దీన్ని. ఇక్కడ నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి మనం ఉక్స్ పట్టి ఏ బ్లౌజ్కి అయినా సరే. ఇక్కడ మధ్యలో డాట్ కోసం ఇలా షోల్డర్ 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 దగ్గర మధ్యలో పట్టుకొని ఇక్కడ డాట్ డాట్ దగ్గర పట్టుకొని ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు కోసం కూడా మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్లకు కూడా మనకు షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉంది అని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నా నేను. పై ఇక్కడ ఇక్కడ పైన కూడా సేమ్ మన అదే విధంగా హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇప్పుడు ఆ మార్కింగ్స్ని కలిపేయాలి. చంక దగ్గర కూడా మనం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, సేమ్ మనకు సైడ్ జాయింట్లు ఎక్కడి వరకు వచ్చాయో అక్కడ వరకు మళ్ళీ ఇలా రౌండ్ తిప్పేయాలి. ఇలా మనం ఫస్ట్ డబ్బా షేప్ తీసుకోవాలండి. తర్వాత మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ టేప్తో ఒకసారి ఫ్రంట్ ఎంత వచ్చిందా అని మనం చెక్ చేసుకోవాలి. నాకు పదకొండున్నర వచ్చింది. ఇక్కడ సేమ్ పన్నెండు ఇంచులు పెట్టుకుంటున్నా, ఖర్చుతో కలిపి పన్నెండు ఇంచులు పెట్టినా నేను ఆది బ్లౌజ్ తోటి కరెక్ట్ అక్కడికే వచ్చింది చూడండి. ఇలా టేప్తో ఒకసారి మనం సైజ్ బ్లౌజ్తో ఒకసారి కూడా మనం చెక్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మధ్యలో డాట్ కోసం మనం మూడు ఇంచులు తీసుకోవాలండి. ఎవరైనా రెండు ఇంచులు తీసుకుంటారు, కానీ రెండు ఇంచులు తీసుకుంటే డాట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. మూడు ఇంచులు తీసుకోవాలి. తర్వాత డాట్ పొడవు అనేది రెండున్నర తీసుకోవాలండి. డాట్ చిన్న ఉంది, middle dot one and half inch two ఇంచెసే ఉంటుంది. నేను రెండున్నర తీసుకున్నా అండి, షేప్ బాగా రౌండ్గా వస్తుందని. ఇంకా ఇంతే అండి, ఫ్రంట్ కటింగ్ అయిపోయింది. కట్ చేసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. మా ఛానల్ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
నేను ఈ బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ కూడా వేరే వీడియోలో పెడతానండి, చూడండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ కూడా పెడతాను నేను. మా వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇంతే, ఇలా మనం హుక్స్ పట్టి దగ్గర ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి డాట్ కోసం. ఫ్రంట్ హుక్స్ పట్టి సైడ్ కూడా అదే విధంగా మనం మార్క్ డాట్ కోసం ఇలా చిన్న టక్ అనేది పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసి కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఇంతే అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching.